అందరికీ నమస్తే అండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ముత్తైదువులందరూ ఆచరిస్తారు. కానీ ఈ మధ్య కాలంలో శ్రావణ మాసంలో వచ్చే ఏదో ఒక శుక్రవారం చేస్తున్నారు. శ్రావణ మాసం అంతటా శుభప్రదమైన మాసం. శ్రావణ శుక్రవారాలు అన్నీ లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరమైనవి. కనుక శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారమైనా వరలక్ష్మి వ్రతం ఆచరిస్తే అది శుభమే అనేటువంటి ప్రధానమైన భావన ఆ వరలక్ష్మి వ్రతంగా ఆచరించి ఆ వరలక్ష్మీ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలి అంటే మాత్రం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు మాత్రమే వరలక్ష్మి వ్రతం ఆచరించాలి. ఇది సాక్షాత్తు అమ్మవారు చెప్పిన మాట. పురాణంలో చారుమతీదేవి గురించి మనకు అందరికీ తెలిసింది. చారుమతీదేవికి స్వప్నంలో స్వయంగా మహాలక్ష్మి అమ్మవారు దర్శనమిచ్చి చెప్పారు. వరలక్ష్మి వ్రతం చేసుకునే శుభ సమయాలు మార్నింగ్ 5:55 నుంచి 8 గంటల వరకు, మళ్ళీ 10:10 నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 5:30 నుంచి 6:15 మధ్యలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ముందుగా నారాయణ్ణి పూజించి తరువాత అమ్మవారిని పూజించాలి. స్థిరముగా అమ్మవారు విష్ణు వక్షస్థలంలో ఉంటుంది. నారాయణుడు ఎక్కడ ఉంటే ఆ తల్లి అక్కడ ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఆడంబరానికి పోయి భక్తి తగ్గిపోతుంది. పెద్దగా ఖర్చు లేని వ్రతం వరలక్ష్మి వ్రతం. ఇంట్లో కాస్త పూర్ణాలు చేసుకోవడం, 4 పిండి వంటలు చేసుకోవడం. 9 రకాల పిండి వంటలు ఉండి తీరాలనే నియమైతే లేదు. కలిగితే చేసుకోవచ్చు, లేదా అంటే పూర్ణాలైనా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. చక్కగా కలశం పెట్టుకోవచ్చు. కలశంలో అమ్మవారిని ఆహ్వానం చేసి ఆరాధన చేసుకుంటే ఉత్తమమైన పద్ధతి. ముఖం పెట్టుకునే సాంప్రదాయం ఉంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే అమ్మవారి ఫోటోకైనా పూజ చేసుకోవచ్చు. అంగు ఆరుబాటాలు అవసరం లేదు. ఫలానా పూలతోనే పూజించాలని నియమం అయితే లేదు. అమ్మవారికి బాగా ఇష్టమైంది ఏంటంటే అమ్మవారు ముత్తైదువు కదగా, పసుపు కుంకుమ ప్రీతి, అవి ఉంటే చాలు, చక్కగా పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇంటిల్లిపాది అంతా ఆనందంగా ఉండాలి. భార్యని భర్త, భర్తని భార్య చక్కగా గౌరవించుకోవాలి. పిల్లా పాపలు చిరునవ్వుతో ఉండాలి. ఒక ముత్తైదు అయినా ఇంటికి పిలిచి వాయనమిచ్చుకోవచ్చు. చీరే ఉండాలి, చీరే పెట్టాలి అనేటువంటి లేవు. ఇవన్నీ మీకు కలిగితే చేసుకోవచ్చు. చేసుకున్న వారికి చేసుకున్నంత, లేదు మనసును కష్టపెట్టుకుని చేసుకునే అవసరం లేదు.
మన శక్తి కొద్దికి పూజ చేసుకోవచ్చు. మాకు ఆనవాయితీ లేదు అంటే మీరు ఇప్పుడు చేస్తే కదా మీ నెక్స్ట్ జనరేషన్కి ఆనవాయితీగా వస్తుంది. అమ్మవారికి కావాల్సింది భక్తి శ్రద్ధలు. కంగారు పడకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారి కనకధార స్తోత్రం కానీ అమ్మవారి అష్టోత్తరనామాలు కానీ చదువుకుంటూ అమ్మవారిని చక్కగా పూజ చేసుకోవచ్చు. మనకు ఉన్న దానిలో మన భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారు అనుగ్రహించరా చెప్పండి మీరే.